రాష్ట్ర ప్రజలంతా మళ్లీ సీఎంగా జగన్మోహన్ రెడ్డినే కోరుకుంటున్నారని పౌర సరఫరాల వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు అన్నారు. శుక్రవారం భీమవరంలో జరిగిన ysrcp మీటింగ్లో ఉభయ గోదావరి జిల్లాల ఇన్ఛార్జ్ మిథున్ రెడ్డితో పాటు మంత్రి కారుమూరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 27వ తారీఖు నుంచి సిద్ధం సభ బస్సు యాత్ర స్టార్ట్ చేశారో, ఎక్కడికక్కడ బస్సు యాత్రకు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతా ఉన్నారు. మరి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో 15వ తారీఖు 3, 3:30కి మరి ఇక్కడ సభ మీటింగ్ జరగబోతా ఉంది. దీనికి ఎప్పటి నుంచో మరి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తా ఉన్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆయన ప్రోగ్రాం చూడాలి, ఆయన చెప్పే వినాలని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. దీనికి 7 కాన్స్టిట్యున్సీల ఎమ్మెల్యేలు, మంత్రులు మరి పెద్ద ఎత్తున ఆ ఉత్సాహవంతులందరినీ కూడా భీమవరం మరి ఏర్పాటు సభకి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మన పెద్దలు, మన ఇన్ఛార్జి, 2 జిల్లాల ఇన్ఛార్జి గారు మిథున్ రెడ్డి గారు మరి వచ్చి ఈ సభను గురించి మొత్తం అంతా కూడా వివరించడం జరిగింది. దీన్ని అందరం కూడా పెద్ద ఎత్తున చేయడానికి సంసిద్ధులై ఉన్నారని, ముఖ్యంగా గ్రంథి శ్రీనివాస్ గారి కాన్స్టిట్యున్సీ భీమవరంలోను, ఉండికి మరి బార్డర్లే ఉంది కాబట్టి ఉండి నరసింహరాజు గారు మరి పెద్ద ఎత్తున ఈ సభని జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు వస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్ళ ప్రతిపక్షాలు సభలు చూస్తా ఉన్నారు, ఎక్కడ చూసినా వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడతమే పనిగా పెట్టుకున్నారు. మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తామన్నది మాత్రం మర్చిపోయారు. వాళ్ళు వచ్చి మాత్రం ఈ పార్టీ అభివృద్ధి సంక్షేమ పథకాలు భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులందరూ కూడా ఇక్కడ చూసి వాళ్ళు ఉత్సాహంగా అక్కడ కూడా చేసుకోవాలని చూస్తా ఉంటే, ఈ ప్రతిపక్షాల మీటింగ్లు ఎక్కడ చూసినా మీరు అడగండి వాళ్ళను కూడా, రేపు మేము చేస్తాం వస్తే అని చెప్పడం లేదు, కానీ టోటల్ గా ఇంతమే పనిగా పెట్టుకున్నారు. మరి ఈయన పథకాలు కూడా కంటిన్యూ చేస్తామా అని కూడా చెప్పలేని స్థితిలో ఉన్నారు. మొన్నటిదాకా వాలంటీర్స్ ని ఇష్టానుసారంగా మాట్లాడి ఇప్పుడు వాలంటీర్స్ కి ఏదో ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇవాళ ప్రజలు నిన్ను నమ్మం బాబు, ఒకసారి నమ్మి మోసపోయాం, ఇంకోసారి నమ్మే పరిస్థితుల్లో లేము.